అందరికి నమస్కారం. Okay madam.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు గౌరవ కమిషనర్ గారి ఆదేశాల మేరకు వెంకటరామాపురం జేమ్స్ గార్డెన్లో 3 భవనాలు అనధికారంగా 3 ఫ్లోర్స్లు వేసిన, అంటే పర్మిషన్స్ తీసుకొని పర్మిషన్కి విరుద్ధంగా 3 ఫ్లోర్స్ వేసిన 3 భవనాల్ని ఒకేసారి కన్స్ట్రక్షన్స్ రిమూవల్స్ చేసే ప్రక్రియ ఈరోజు స్టార్ట్ చేయడం అయింది. సో అంటే ఇది ఒక బిల్డింగ్కి, మూడిట్లో ఒక బిల్డింగ్కి ఈవెన్ కోర్ట్ ఆర్డర్స్ కూడా ఉన్నాయి డెమాలిషన్ చేయమని. వాళ్ళు ఇచ్చిన నిర్ణీత సమయంలో వాళ్ళు డెమాలిష్ చేయలేకపోయినందువలన కార్పొరేషనే డెమాలిషన్ టేకప్ చేసింది. సో ఈ మూడిటికి ఒకేసారి ఈ రోజు నుంచి అనాథరైజ్డ్గా వేసిన 3 ఫ్లోర్స్ని రిమూవల్స్ స్టార్ట్ చేశాము. అండ్ ఇప్పుడు ప్రజలందరికీ చెప్పాల్సిన విజ్ఞప్తి, ప్రజలకి ఇచ్చే విజ్ఞప్తి ఏమనగా, already government of Andhra Pradesh so many అంటే బిల్డింగ్ రూల్స్కి చాలా సవరణలు తీసుకొచ్చింది. బిల్డింగ్స్ కన్స్ట్రక్ట్ చేసే ఓనర్స్ వాళ్ళ సౌలభ్యం కోసము చాలా సవరణలు తీసుకురావడం అయింది. సెట్ బ్యాక్స్ అవి కూడా వాటికి కూడా తగ్గించడము, ఇంతకుముందు ఉన్న సెట్ బ్యాక్స్ కన్నా రూల్స్లో, బిల్డింగ్ రూల్స్లోనే తగ్గించడము, అండ్ టీడీఆర్స్ తోటి అడిషనల్ ఫ్లోర్స్ ఇవ్వడము, అండ్ బిల్డింగ్ పర్మిషన్స్ కూడా వెంటనే వచ్చేట్టు లైసెన్స్డ్ సర్వేయర్స్కి సెల్ఫ్ సర్టిఫికేషన్ ద్వారా బిల్డింగ్ అప్రూవల్స్ వెంటనే వచ్చేట్టు ఇమీడియట్గా, అంటే వాళ్ళు అప్లై చేసిన వన్ వీక్ లోపే, అంటే ఫీజెస్ మొత్తం అంతా కట్టేస్తే ఆన్లైన్లోనే ఇమీడియట్గా అప్రూవల్స్ వచ్చేట్టుగా రూల్స్ అమెండ్మెంట్ చేయడము. అండ్ రీసెంట్గా ఎల్ఆర్ఎస్ జీవోని కూడా, ల్యాండ్ రెగ్యులరైజేషన్ స్కీమ్, ఏవైతే అనధికార లేఅవుట్స్ ఉన్నాయో, అనధికార ప్లాట్ ఓనర్స్ ఉన్నారో వాళ్ళందరూ రెగ్యులరైజ్ చేసుకునేట్టు ల్యాండ్ రెగ్యులరైజేషన్ స్కీమ్ కూడా తీసుకురావడం అయింది. సో ప్రజలందరూ ఇవి ఉపయోగించుకొని బిల్డింగ్ పర్మిషన్స్ తీసుకొని ఆ పర్మిషన్ తీసుకున్న దాని ప్రకారమే కన్స్ట్రక్షన్ టేకప్ చేయాలి అని కోరుచున్నాము. వీటికి నోటీసెస్ ఇచ్చి వాళ్ళకి ఈవెన్ వాళ్ళకే రిమూవల్స్ చేయమని వాళ్ళకి టైం కూడా ఇచ్చి రూల్స్ ప్రకారము వాళ్ళు చేయలేని పోవడం, వాళ్ళు చేయకపోవడం వల్ల మేము టేకప్ చేస్తున్నాం ఉంది డెమాలిషన్ చేయమని. సో
మొత్తం ఎన్ని బిల్డింగ్స్ మేడం?
మొత్తం 3 బిల్డింగ్స్ ఈరోజు ఒకే చోట ఉన్నాయి. ఈ 3 బిల్డింగ్స్ ఒకేసారి పెట్టడం అయింది. ఇప్పుడు ఇవన్నీ ఇంతకుముందు ఎప్పుడో కట్టిన బిల్డింగ్స్ ప్రజెంట్ అయితే ఇనీషియల్ స్టేజ్లోనే పబ్లిక్కి అవేర్నెస్ కలిగిస్తున్నాము. ఇనీషియల్ స్టేజ్లోనే ఈ డివియేషన్స్ చేస్తే రిమూవల్స్ చేస్తామని. సో అంటే ఫుట్టింగ్ లెవెల్లోనే ఇవన్నీ సవరించుకోమనేసి వాటిని రెక్టిఫై చేసుకోమని ఇస్తున్నాము.